Amaravathi రాజధాని ప్రాంతంలోని ప్రతిష్టాత్మక ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో విద్యార్థి ఆత్మహత్య ఘటన కలకలం రేపింది. నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటకు చెందిన చంపేటి సుభాష్ అనే విద్యార్థి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ హాస్టల్లో ఉంటూ బీటెక్ సిఎస్సి రెండవ సంవత్సరం చదువుతున్నాడు. తరగతులలో తనకు అరవై తొమ్మిది హాజరు శాతం మాత్రమే ఉందని, డెబ్బై ఐదు హాజరు శాతం కంటే తక్కువ ఉండటంతో నిబంధనల ప్రకారం సెమిస్టర్ పరీక్షలు రాసేందుకు అనుమతిని నిరాకరించినట్లు యాజమాన్యం తెలిపిందని, కొద్ది రోజుల క్రితం ఫోన్ కాల్ చేసి తమ కుమారుడు సుభాష్ వాపోయినట్లు అతని తల్లిదండ్రులు తెలిపారు. అయితే హాస్టల్లో ఉంటున్నప్పటికీ హాజరు విషయం గురించి తమకు ముందుగానే యాజమాన్యం తెలియపరచకపోవటం వల్ల తమ కొడుకు ఆత్మహత్యకు పాల్పడ్డాడని విద్యార్థి తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మా బిడ్డని ప్రాణాలు కోల్పోయేట్టు చేశారు. వాళ్ళని మటుకు వదిలేదానికి లేదండి. మాకేందండి, మా బిడ్డ ప్రాణాలు కావాలి, మా బిడ్డ ప్రాణానికి న్యాయం చేయండి.
మేము చెప్పేసి వచ్చామండి, చూసామండి.
మేము అన్నీ చూసుకొని చెప్పేసే వచ్చాము యాజమాన్యానికి. ఒక స్టూడెంట్ బయట వచ్చి ఏం జరుగుతుంది ఏందని వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఉండదా? ఒక కాలేజీలో ఉన్నప్పుడు లక్ష లక్ష ఫీజు తీసుకున్నారే, వాడు చనిపోయిన మూడు గంటల తర్వాత నాలుగు గంటల తర్వాత ఫోన్ చేసి చెప్తారా? అది హాస్పిటల్ తీసుకొచ్చి చూసుకోమని మేము చనిపోయిన శవాన్ని చూసేందుకు వచ్చింది మేము. మీరు ఏం చేశారు మాకు? అదే వాళ్ళ బిడ్డలు చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారా చెప్పండి? మా కడుపు కోత ఎలాగ ఉంటుంది? నేను ఈరోజు ఒక్కరోజు అయిపోద్దా? రోజు మీ దినం దినం ఏడవాల్సిందే నా కొడుకు గురించి. వాళ్ళ బిడ్డలు జరిగితే ఈ అన్యాయం జరిగితే వాళ్ళు ఒప్పుకుంటారా చెప్పండి? చెప్పండి. వాళ్ళు ఒప్పుకుంటే అలాగే నిర్ణయం తీసుకుంటాం. మా బిడ్డకి జరిగిన అన్యాయానికి వాళ్ళు న్యాయం చేయాలి. వాళ్ళు ఆ కాలేజీ సీజ్ చేయాల్సిందే. ఈ బిడ్డ ఈ విధంగా న్యాయం ప్రతి ఒక్కరికి జరగకుండా చూసుకోవాలి. ఇది ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా గతం జరిగింది. వాళ్ళు అడిగితే జరగలేదు అంటున్నారు. నా భార్యకి ఏమి చెప్పాను ఇంటికాడ? నా బిడ్డ చిన్న చిన్న నా కూతురుంది, ఆ బిడ్డ ఏడుస్తూ ఉంది. మా అమ్మగారు బాగల, ఆమె ఎనభై సంవత్సరాల వయసు, ఆమె ఏడుస్తూ ఉంది. అందరూ మా కుటుంబం అంతా తల్లడిల్లిపోతున్నాం ఈ జరిగిన దానికి. మా శోకానికి కారణం ఎవరు? ఎస్ఆర్ఎం కాలేజీ వాళ్ళే. మీరు ఏమి చేసినా ఎస్ఆర్ఎం కాలేజీ మటుకు ఖచ్చితంగా పనిష్మెంట్ చేయాల్సింది. ఇది చేయకపోతే మేము దీన్ని కూర్చుంటా, ధర్నా కూర్చుంటా, ఆడే కూర్చుంటా. D D డిఎన్ sir exam రాసేది పర్మిషన్, పర్సంటేజ్ ఎగ్జామ్ పర్సంటేజ్ తక్కువ ఉందని డిఎన్ సార్ రాసేది కుదరదు అన్నాడు.
ఏదైనా వాళ్ళు వాళ్ళు ఒత్తిడి పెట్టారనా లేక దేనికైనా భయపడ్డాడనా?
ఎగ్జామ్ రాయాలంటే ఎంత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలంటే సిక్స్టీ నైన్ పర్సెంట్ ఉంది. ఇంక సిక్స్ పర్సెంట్ లేకపోతే అది ఇచ్చేసినా కూడా వాడికి బాధ ఉండదు.
అది ఇచ్చేసిన నా వాడు బతుకున్నాడు.
దానికి కూడా ఆయన కేరళ నుంచి వచ్చిన డిఎన్ సారు ఆయన ఒప్పుకుని ఒప్పుకోలే, ఖచ్చితంగా మేము ఏం చేయము, అది ఆన్లైన్ అనేది ఉన్నారు. ఇప్పుడు పిల్లకాయలు సఫర్ అవుతున్నారంటే ఏదో ఒక సాయంగా వాళ్ళు చేయాలి. వీళ్ళు చేసే యాజమాన్యం చేసే అవకతవకల వల్ల నా బిడ్డ ప్రాణాలు పోయింది ఈరోజు. ఖచ్చితంగా చెప్తాను, నా బిడ్డ ప్రాణాలు నిర్లక్ష్యం వల్ల నిర్లక్ష్యం వల్ల నా బిడ్డ ప్రాణాలు పోయింది. ఖచ్చితంగా ఆ కాలేజీ సీజ్ చేయాల్సిందే, నాకేమీ అవసరం లే, ఆ కాలేజీ సీజ్ చేయాల్సి ముందు.
అన్న, ఇప్పుడు మీ పిల్లోడు హాస్టల్లోనే ఉంటున్నారు. మా హాస్టల్లో ఉన్నప్పుడు అటెండెన్స్ డెబ్బై ఐదు పర్సెంట్ లేకుండా కాలేజీలో ఏం చేస్తారు?
హాస్టల్ హాస్టలే
కాలేజీకి వస్తున్నాడా లేదా వాళ్ళు చూసుకోవట్లేదా?
రాలేదు అని చెప్పి మాకు ఇంటిమేషన్ లాస్ట్ వరకు వాళ్ళు ఇవ్వాల ఇంటిమేషన్. మా ఫోన్ మా మా కుర్ర మా కొడుకు ఫోన్కి మెయిల్ ఐడి వస్తుందన్నారు. నాకు అసలు తెలియదు తెలియదు. అక్కడికి అప్పుడు వచ్చిన తర్వాత ఈ సిక్స్టీన్ పర్సెంట్ వచ్చిన లాస్ట్ ట్వంటీ ఫోర్త్ వచ్చినప్పుడు వాళ్ళు చెప్పారు ఈ పర్సెంటేజ్ తక్కువ ఉందనేసి. అప్పుడు డీన్ సార్ కలిస్తే పని అవుతుంది అన్నారు. డీన్ సార్ రిక్వెస్ట్ చేసుకుని నేను మరి అడుక్కున్నాం, ఆయన మొహం లేకుండా ఒప్పుకోలే. ఆ బాధతో మా వాడు ఈరోజు చేసుకున్నాడు. అటెండెన్స్ లేని కొరతతోనే ఈరోజు ఈ విధంగా చేసుకున్నాడు మావాడు. అదే డీన్ సార్ ఒప్పుకుని ఉంటే ఈ బాధ మాకు లేదు. ఇప్పుడు ఆ పిల్లోడు సంతోషపడి ఉంటాడు, ఎగ్జామ్ రాసి ఉంటాడు, ఏదో జరిగి ఉంటుంది. వీళ్ళ ప్రెజర్ మానసిక ప్రెజర్ వల్లే వాడికి ఎటువంటి హ్యాబిట్స్ కూడా లేవు, తాగుడు కానీ ఏ అలవాటు లేవు.
వాడికి ఏ అలవాట్లు లేదండి.
నా బిడ్డ బంగారు. కాలేజీలో ఏ స్టూడెంట్ అడిగి చెప్తారు, ఒకరి జోలికి పోడు, ఒకరి మాట మాట్లాడు, వాడు పని చేసుకుంటాడు. ఇప్పుడు ఆ పర్మిషన్ ఇచ్చింటే కూడా డీన్ సార్ ఇచ్చినా కూడా మాకు ఇబ్బంది ఉండదు.
వాడికి హెల్త్ బాలేదు.
రేపు ఎగ్జామ్ ఉంది రమ్మన్న టెన్ మార్క్స్ ఎగ్జామ్ ఉంటే వచ్చినాం, ఇంటికి పోయినాం, ఇంటికి వచ్చినాం, వచ్చి వచ్చిన తర్వాత ఈ విధంగా జరిగింది. ఇప్పుడు
కేవలం ఎగ్జామ్ రాయనినందుకే అబ్బాయి చేసుకున్నాడు.
ఇప్పుడు ఉండేది హాస్టల్.
లాస్ట్ తీసుకున్న తర్వాత మేము కాలేజీ పోయినప్పుడు రిక్వెస్ట్ చేసుకున్నాం కదా, యాజ్ పర్ పేరెంట్స్ రిక్వెస్ట్ చేసాం, మా వాడు తప్పు చేశారండి, ఏదో అవకాశం ఈసారి ఇవ్వండి, ఇంకోసారి చేసుకోమని అడిగాం. అవన్నీ సస్పెండ్ కుదరదు అన్నాడు. ఇంకా ఆ బాధని స్టూడెంట్కి ఉంటుంది కదా, మనం చెప్పుకోగలుగుతాం బిడ్డకి, నేను జాగ్రత్త చదువుకోవాలో చెప్పగలుగుతాం, కానీ అలా చేసుకో ఇలా చేసుకోమని చెప్తామా? మనం డబ్బు ఖర్చు పెట్టాం, బంగారు కుదవబెట్టి నా బిడ్డను చదివించుకుంటున్నా, వాడు చదువుకుంటామంటే వాడి కోసం మనకి కష్టపడుతుంది. ఈరోజు వాడు శవం వస్తే మేము ఇంటికి ఎలా పోవాలి, ఏం చేయాలి చెప్పండి? మాకు న్యాయం ఏం జరుగుతుంది చెప్పండి? ఈ కాలేజ్ నిన్న వదిలేసి వచ్చినప్పుడు బాగా నైట్ బాగానే ఉన్నాడు, నిన్న నైట్ బాగానే ఉన్నాడు. ఉదయం జరిగింది కదా, జరిగినప్పుడు మీరేం చేశారు? జరిగిన ఎన్ని గంటలకి మీరు ఇంటిమేషన్ ఇచ్చారు? నాకు ఎన్ని గంటలకు ఫోన్ చేశారు? అప్డేట్ చెప్పాను. ఇప్పుడు జరిగిన పది నిమిషాలు చేసినా కూడా ప్రాణం బయటపడుతుందో ఎలా చేసుకోగలుగుతాం.
మేము ఎలాగైనా బతికించుకుంటాం.
మేము ఎలా బతికించుకుంటాం కదా, మీరు చేయలేకపోతే. మా బిడ్డ చనిపోయేంత వరకు మీరు ఏం చేశారు? నాలుగు గంటలకు ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఎప్పుడు చూశారు అసలు కరెక్ట్గా? మీరు కరెక్ట్ వచ్చిన టైమింగ్ ఉందా చెప్పండి? లేదు. నాలుగు గంటల తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పారు, ఆరున్నరకి నా బిడ్డ లేచిపోయాడు అంటారు.
ఇప్పుడు ఒకటన్నా.
మా బిడ్డ పోయింది తిరిగి తీసుకొస్తారా చూపిస్తారంటున్నారు. మీరు ఏం చేశారు నాకు కావాలి. ఒక వార్డెన్ ఉండేవాళ్ళు కానీ ఆడ ఉండే సెక్యూరిటీ కానీ ఎవరేం చేశారు? మా వాడు బయట పోయేటప్పుడు ఏం చేశారు? మీరు గేట్ దాటిపోయింటే మా లెక్క అవుతుంది. మీ క్యాంపస్ ఉన్నప్పుడు జరిగింది, అది జరిగిన ఫోర్ అవర్స్ తర్వాత నాకు ఇంటిమే ఇచ్చారు. అంటే అప్పుడు దాకా మీరు ఏం చేస్తున్నారు అంటే మనిషి చచ్చిపోయి కొట్టుకు మీరు చచ్చిపోయేంత వరకు చూస్తారంటారా? చెప్పండి చెప్పండి.